హలో హాయ్ అండి, జైని సంతోషి కలెక్షన్స్. ఈరోజు నేను చూపించేది అయితే మీకు బయట బాగా రన్నింగ్ ఉన్న డిజైన్ అండి. వైట్ కలర్ శారీ, కలర్ బార్డర్తోనే mirror cut work, softy crepe అండి. ఇది మొత్తము మనకి క్రషింగ్ కూడా వస్తుంది. కలర్స్ చూసారా, వెరీ బ్యూటిఫుల్గా ఉన్నాయి. బ్లూ, మెరూన్, పింక్ అలా ఒకటి ఓపెన్ చేసి కూడా మీకు నేను చూపిస్తాను. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది మనకి. కట్ వర్క్ అన్నది కూడా two sides. And pink colour ఏదైనా శారీకి కలర్ ఉన్న బార్డర్ అయితే టూ సైడ్స్ వచ్చేస్తుంది. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ బుక్ చేసేసుకోండి. 700 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. 700 ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి. ఆషాఢం ఆఫర్ అయితే స్టార్ట్ అవుతుంది. 5th 6th dates అయితే అనుకుంటున్నాము. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా వచ్చేసి తీసేసుకోండి. శారీస్ అయితే పట్టు శారీస్, గద్వాల, కుప్పడం పట్టు అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మొత్తం హ్యాండ్ స్టాకే అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. 700 ఫ్రీ షిప్పింగ్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పళ్ళు అయితే చాలా హెవీగా ఉందండి. మనకి ముత్యాలమ్మకైనా సరే, బోనాలకి పెట్టుకోవడానికైనా సరే మంచిగా ఉంటుంది. శ్రావణ మాసంలో మినిమం అయితే 3 శారీస్ అయితే పడతాయి కదండి ఎవరికైనా కూడా. అండ్ ఇది చూడ్డానికి గ్రాండ్గా అండ్ మన బడ్జెట్లో వచ్చేసింది కాస్ట్ అయితే. ఫ్రెండ్స్ కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 700 free shipping.